నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Telangana రాష్ట్రంలో మరొక కొత్త టౌన్షిప్ ఆవిర్భవించబోతుంది. అది కూడా కేంద్ర ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి ఒక భారీ సంస్థకి కేంద్రంగా ఈ టౌన్షిప్ ఆవిర్భవించబోతుంది. అది ఎక్కడ అనేటువంటి విషయంలో తెలంగాణ ప్రభుత్వం చాలా డేరింగ్గా, వేగంగా డెసిషన్ తీసుకున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే వికారాబాద్ జిల్లాకి సంబంధించి పూడూరు గ్రామ పూడూరుకి సమీపంలో ఉన్నటువంటి దామగూడెం రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో దీనికి సంబంధించినటువంటి టౌన్షిప్ ఆవిర్భవించబోతుంది. ఆ టౌన్షిప్ ఒక భారీ నేవీ టౌన్షిప్ కాబోతుంది.
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
వాస్తవానికి గత ప్రభుత్వ సమయంలోనే ఒక దాదాపు పదేళ్ల క్రిందటే ఈ టౌన్షిప్ని ఏర్పాటు చేయాలనేటువంటి ప్రణాళిక వచ్చింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం కారణం ఈస్టర్న్ నేవల్ కమాండర్ హెడ్ క్వార్టర్స్గా ఉన్నటువంటి విశాఖ కేంద్రంగా పనిచేసేటువంటి తూర్పు నావికా దళం ఒక ఫ్రీక్వెన్సీ సెంటర్ని ఏర్పాటు చేయాలని భావిస్తుంది. ఈ క్రమంలోనే జియోగ్రాఫికల్గా సురక్షితమైనటువంటి ప్రదేశాన్ని ఎంచుకునే క్రమంలో తెలంగాణ రాష్ట్రాన్ని తమకు సురక్షితమైనటువంటి సిగ్నలింగ్ వ్యవస్థ ఏర్పాటుకు సంబంధించినటువంటి కేంద్రంగా తూర్పు నావికాదళం డిసైడ్ చేసింది. కానీ దానికి ల్యాండ్ ఎలకేషన్ విషయంలో గత ప్రభుత్వం హయాంలో పని వేగంగా జరగనటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అప్పటి నుంచి ఇది పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అప్పగించేటువంటి క్రమంలో ముఖ్యంగా నావికాదళం ఉపయోగించేటువంటి వార్షిప్లు, సబ్మెరైన్లు, వీటికి సంబంధించినటువంటి సిగ్నల్స్ ట్రాకింగ్ కోసం ఈ ట్రాన్స్మిషన్ స్టేషన్ ఏర్పాటు చేస్తారు. Very low frequency V L F transmission station అనేటువంటి పదజాలాన్ని దీన్ని ఉపయోగిస్తారు. ఇది దేశంలో రెండవ కేంద్రంగా ఉపయోగపడుతుంది. ఇప్పటికే ఒకటి తమిళనాడులో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మధ్య భారతంలో ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఎటువంటి అత్యవసర పరిస్థితులు వచ్చినా కానీ ఈ కేంద్రాన్ని సురక్షితంగా కాపాడుకునేందుకు కావాల్సినటువంటి ప్రాంతాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే దామగూడెం పరిసరాల్లో ఉన్నటువంటి అటవీ క్షేత్రం సుక్షేత్రం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో నేవీ దీన్ని డిసైడ్ చేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కావాల్సినటువంటి నిధులను కూడా మంజూరు చేసినటువంటి పరిస్థితి. అయితే భూసేకరణ అనేది, భూ బదలాయింపు అనేది జరగని పక్షంలో ఇప్పటివరకు ఈ కేంద్రం సాకారం కాలేదు. తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ అంశానికి సంబంధించి చకచక ఫైళ్లు ముందుకు సాగినటువంటి పరిస్థితి. అలానే దీనికి ఇవ్వాల్సినటువంటి నిధుల విషయంలో కానీ తీసుకోవాల్సినటువంటి చర్యల విషయంలో కూడా ముఖ్యమంత్రి నేరుగా ఆదేశాలు జారీ చేయడంతో ఇమీడియట్గా తూర్పు నావికాదళం దీనికి సంబంధించినటువంటి అగ్రిమెంట్ను చేసుకుంది. ఈ very low frequency communication transmission station కనుక ఇక్కడ ఏర్పాటైతే ఇది దేశంలోనే రెండవది అవుతుంది. మొదటిది పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అది తమిళనాడు కేంద్రంగా ఇప్పటికి కూడా సర్వీసెస్ అందిస్తుంది. రెండు వేల పదిలోనే దీనికి సంబంధించినటువంటి కేంద్రాన్ని తెలంగాణలో ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికలను సిద్ధం చేశారు. అయితే అది అటవీ క్షేత్రం అయినటువంటి పరిస్థితుల్లో ఎకాలజీ డిపార్ట్మెంట్, ముఖ్యంగా పర్యావరణ శాఖ అనుమతులను తీసుకోవడం, అలానే సురక్షిత వనాల్ని పెంచేటువంటి బాధ్యతను కూడా నేవీ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో కొంత జాప్యం జరిగినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఫారెస్ట్ పరిధిలో ఉన్నటువంటి పదకొండు వందల డెబ్బై నాలుగు హెక్టార్ల అటవీ భూమిని నేవీకి అప్పగించేందుకు కావాల్సినటువంటి అగ్రిమెంట్ని తెలంగాణ ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి ఒప్పందం పైన సంతకాలు చేసింది. C M Revanth Reddy, chief secretary Shantikumar ఆధ్వర్యంలో నేవల్ అధికారులు దీనిపైన సంతకాలు చేశారు. కాబట్టి ఇప్పుడు భూ బదలాయింపు అనేది ఇమీడియట్గా జరుగుతుంది. అలానే దీంతో పాటు నూట ముప్పై మూడు కోట్ల రూపాయల కాంపా నిధులు భూ సంరక్షణకు చేపట్టేందుకు, అంటే అక్కడ అటవీ క్షేత్రాన్ని పెంపొందించేటువంటి క్రమం, ట్రై టౌన్షిప్ ఏర్పడేటువంటి క్రమంలో అక్కడ ఒక అటవీ క్షేత్రాన్ని కూడా పెంపొందించాలి. సహజవనం అంటే మనం ఇంతకు ముందర మనం చూసినటువంటి బిహెచ్ఎల్ లాంటివి, ఈసీఐఎల్ లాంటి టౌన్షిప్లు ఎలా ఏర్పడినాయో అటువంటి టౌన్షిప్ వికారాబాద్ అర అటవీ మా అటవీ మధ్యలో ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి కనీసం ఆరు వందల మంది నావికాదళం సిబ్బంది అక్కడ బస చేసేటువంటి అవకాశం ఉంటుంది. దానికి అనుబంధంగా చిన్న చిన్న వ్యాపారాల దగ్గర నుంచి కూడా సామాన్య ప్రజానీకం కూడా అక్కడ సెటిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సుమారుగా ఒక ముప్పై వేల మందితో కూడినటువంటి కాలనీ ఇక్కడ ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ ఒక సురక్షితమైనటువంటి విఎల్ఎఫ్ అంటే వెరీ లో ఫ్రీక్వెన్సీ ట్రాన్స్మిషన్ స్టేషన్ని నేవీ అధికారులు అక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. ఇది ఏర్పాటు చేసిన తర్వాత క్రమక్రమంగా అభివృద్ధి చెందేటువంటి క్రమంలో దీనికి సంబంధించినటువంటి సిగ్నలింగ్ వ్యవస్థకు సంబంధించినటువంటి సీక్రెట్ సర్వీస్ ఏజెన్సీస్ కింద మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే భారత నావికా దళానికి తూర్పు కేంద్రంగా విశాఖపట్నం పనిచేస్తుంది. కానీ దేశానికి మధ్య భాగంలో సురక్షితమైనటువంటి ప్రదేశంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ వికారాబాద్ ఫారెస్ట్ ప్రాంతాన్ని ఎంచుకున్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి రెండు వేల ఇరవై ఏడులో పూర్తి స్థాయిలో ఈ టౌన్షిప్ సాకారమయ్యేటువంటి అవకాశం ఉంది. అలానే టౌన్షిప్కు వెళ్లేందుకు కావాల్సినటువంటి ఇరవై ఏడు కిలోమీటర్ల మేర భారీ రోడ్డు అంటే నాలుగు వరుసల రహదారిని కూడా ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి చర్యల్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు హైదరాబాద్లో మనం ఇండస్ట్రియల్ టౌన్షిప్స్ చాలా చూసాము. ఇక నేవల్ టౌన్షిప్ ముఖ్యంగా కంటోన్మెంట్ అనగానే ఆర్మీకి సంబంధించినటువంటి శిబిరాలు, స్థావరాలు, అక్కడ ఉన్నటువంటి టౌన్షిప్లు మనం చూస్తాం. రాబోయేటువంటి రోజుల్లో నేవల్ టౌన్షిప్ను కూడా హైదరాబాద్కి సమీపంలో ఉన్నటువంటి వికారాబాద్ అటవీ ప్రాంతంలో చూడబోతున్నాం. అందుకే దీనికి సంబంధించి పైగా ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం అయినటువంటి కొడంగల్కి ఇది సమీపంలో ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇమీడియట్గా దీని డెవలప్మెంట్కి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి ఆదేశించారు. అతి త్వరలోనే ఈ నేవల్ టౌన్షిప్ మనకు కనువిందు చేయబోతోంది.